ఎప్పుడైతే మీరు కామెంట్ ఎప్పుడు పెడతారో అప్పుడు మా ఫేస్ చూపిస్తాం.
ఓకేనా? స్నో స్ప్రే గుంజుతున్నా.
జాస్మిన్ మీన్ సుఖిలో ఇప్పుడు వచ్చింది.
స్నో స్ప్రే గుంజుతున్నా. స్నో స్ప్రే గుంజుతున్నా.
హాయ్. మా కామెంట్ వచ్చింది, అది కూడా నా ఫోన్లో. ఏ ప్రియా, ప్రియా వదిన వచ్చేసావా లైవ్లోకి?
కామెంట్ పెట్టాను కదా.
ప్రియా వదిన వచ్చింది లైవ్లోకి. చాలు ఇంకా లైవ్ అంతా నిండిపోయింది.
హాయ్ హర్ష.
ప్రియా వదిన తిన్నావా? ఏ లక్ష్మీ అక్క, లక్ష్మీ అక్క వచ్చింది. Thanks అక్క, Thanks Priya వదిన వచ్చినందుకు.
హాయ్ తమ్ముడు.
అనుకున్నాం.
హాయ్ తమ్ముడు. హాయ్ అక్క.
ఫేస్ చూపియాలనా? కామెంట్ బాక్స్ ఆన్ చేయకుండా లైవ్ చేస్తున్నది ఏమి అంటే అది నాకు తెలియదు అక్క, మీ అంత సీనియర్ కాదు.
హర్ష ఫేస్ ఎక్కడ?
ఫేసు అంటే మీరు చూడలేరు అక్క మా ఫేసు,
తిప్పండి.
మా చెల్లి ఫేస్ చూడలేరు, మేకప్ లేదు.
లేదు, నేను ఇప్పుడు వేసుకోను.
హాయ్.
హాయ్ చాలా.
వాయిస్ చాలా చిన్నగా వినపడుతుంది. మైక్ పోయినట్టు, మైక్ ఆన్ చేయలే.
నేను ఆన్ చేశాను.
వినపడుతుంది ఇప్పుడు? ఏ అక్క వినపడుతుందా?
సూపర్.
ప్రియా వదిన సూపర్ ఉంటుంది. ఏంటక్క సూపరు? What super?
Like కానీ
నేను మాట్లాడాలా? సరే అక్క.
మాట్లాడాలి, మాట్లాడాలి.
అనుకున్నా ఇందాకే. ఇంకేంటక్క, అన్నం తిన్నారా? అన్నం తిన్నారా అందరూ? అన్నం తిన్నారా? ఏం కూర?
భోం చేసారా అందరూ?
సంక్రాంతి శుభాకాంక్షలు. Advance happy Pongal.
మీ సిస్టర్, మా సిస్టర్ సూపర్.
హాయ్ మీ సిస్టర్.
భారీ డైలాగులు మాటలు మాత్రం రావటం లేదు. డైలాగులు నాకు రావక్క, నాకు డైలాగులు రావు. డైలాగులు నాకేమొచ్చక్క అయినా మీ మీద.
మాట్లాడి మాత్రం రావటం లేదు. అన్నా అక్క అవునా?
అవునా అక్క అంటుంది ప్రియా మహాలక్ష్మి. ఏ అయినా ప్రియా మహాలక్ష్మి, లక్ష్మీ మహి వ్లాగ్స్ భలే కలిసిందే. ప్రియా మహాలక్ష్మి, లక్ష్మీ మహి వ్లాగ్స్. ప్రియా అక్క డ్రింక్ తాగుతావా? ప్రియా డ్రింక్ తాగుతావా?
వదిన.
లక్ష్మీ అక్క ఏం కూర? ప్రియవదన ఏం కూరి, ఏం కర్రీ? ఒకసారి
హలో.
సిగ్గుపడుతుండు హర్ష. సిగ్గా?
సిగ్గా సిగ్గు.
అదే సిగ్గు నాకా అంటే ఫస్ట్ లైవ్ కదా అక్క, ఆ మాత్రం సిగ్గు ఉండాలి. భారీ డైలాగులు చేస్తావు కదా, మాటలు రావట్లేదు ఇప్పుడు. అంటే అది చాటింగ్ కదా, చాటింగ్లో మనం కొడతాంలే డైలాగులు. చిట్టి చెల్లి హాయ్.
హాయ్.
ఇక్కడ చిట్టి చెల్లి ఎక్కడ ఉంది? ఈ చిట్టి చెల్లి అబ్బో, ఈ చిట్టి చెల్లి నీకు సరే హాయ్ చెప్పు లక్ష్మి అక్క.
హాయ్.
నాకు తెలుసులే, పెట్టుకో.
ఇంకేంటి లక్ష్మి అక్క, బావ ఎక్కడ ఉన్నాడు? బావ ఏం చేస్తున్నాడు? హర్ష ఏం చేస్తున్నాడు? సెకండ్ తానే ఫస్ట్ మా. నేను ఎప్పుడు సెకండే, ఇదే ఫస్ట్. నేను ఎప్పుడు సెకండేగా. సరే అక్క, నేను సెకండ్ ఎప్పుడు. నేను ఫీల్ అయ్యాను మాట్లాడు.
ఎస్
హాయ్ చిట్టి తల్లి అంటారేంటి ఇక్కడ? చిట్టి తల్లి ఎవరు ఎంతకీ? నాలంటి అమాయకులా లేకపోతే మా చెల్ల? హాయ్ ప్రియా వదను. అను చెప్పు, హాయ్ చెప్పు ప్రియా వదనకి.
హాయ్.
లైవ్ పెడితే వాచ్ అవర్ పెరిగిద్దని మా లక్ష్మి అక్క చెప్పింది, అందుకే లైవ్ పెట్టా. ఫీల్ అవ్వక అవుతా అయినా అక్క, బాగా ఫీల్ అవుతున్నా మధ్యలో. సాయి అక్క వాళ్ళ బాబుకి ఎలా ఉంది అక్క? లక్ష్మి అక్క, అక్క సాయితీ అక్క వాళ్ళ బాబుకి ఎలా ఉంది? బాగానే ఉంది ఇప్పుడు? సీరియస్ అన్నారు.
ఏమైంది? ఏమైందమ్మా?
జ్వరం అంట.
అవ్వకు, ఫీల్ అవ్వకు. లక్ష్మి అక్క. హాయ్
ఏంటి కామెంట్ చేయట్లేదు?
ప్రియావదిన.
500 సబ్స్క్రైబర్స్ వచ్చారు తమ్ముడు, కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్స్ కాదక్క, చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆగు డైలాగ్ మర్చిపోయా. ఎందుకంటే
అబ్బా, చాలా మంది సబ్స్క్రైబ్
500 కాదక్క, 573. 573. అదే thanks అక్క. చెప్పు చెప్పు, అదే మర్చిపోయా చెప్దాం అనుకున్నా.
చేసుకో.
ఏంటది?
500 కాదక్క, 573. మా ప్రియాకి ఏదో పెట్టింది. తిన్నారా హర్ష?
చిట్టు తల్లి.
తిన్నా అక్క, అదే తిన్నా వదిన. చిట్టి భోజనం అయిందా? అయింది. నా బుర్ర కూడా తింటుంది. Thanks అక్క. దాని భోజనం అయిపోయింది, నా బుర్ర కూడా తింటుంది. ఏం చెప్తావు అక్కడికే.
ఇందులో మాట్లాడితే వినిపిస్తుందా?
ఇంకా ప్రియా మహాలక్ష్మి అక్క, అదే వదిన తిన్నావా? లక్ష్మి అక్క తిన్నావా? అమ్మకు హాయ్ చెప్పనా అంటే అమ్మ ఇప్పుడు పడుకుంది, లేపనక్క, లేపి హాయ్ చెప్పనా? లేపి హాయ్ చెప్తా. ఆగు. తినేసాను తమ్ముడు. ఏం కూర అక్క? ప్రియా వదిన ఎక్కడా? పప్పా? పప్పు ఏంటి అక్క? పప్పు ఏంటి? వాళ్ళ ముక్కోటి ఇవాళ ఏకాదశి అని పప్పు ఉండేవా? ఓకే. మాది ఏంటి? తోటకూర. ఫస్ట్ టైం నేను కూడా అలాగే. అర్థం కాలేదు అక్క, అర్థం కాలేదు వదిన, మళ్ళీ పెట్టు ఒకసారి. అది ఫస్ట్ టైం నేను కూడా అలాగే.
అలాగే.
కూర్చో.
ఏంటది?
ఫస్ట్ టైం నేను కూడా అలాగే అర్థం కాలేదు, మళ్ళీ పెట్టు. నేను ఇంగ్లీష్లో వీక్, నాకు అర్థం కాదు అంత తొందరగా.
తెలుగులో పెట్టాను.
అవును.
అవును అవును, లక్ష్మి అక్క అవును అంటుంది.
చిన్న చిన్న.
అదే అనుకున్నా. భయపడకుండా లైవ్ చేయి తమ్ముడు అని సిస్టర్ చెప్తుంది. ఓహో ఓకే ప్రియా వదిన సరే.
ఏంటిది?
నేను లైవ్ ఎందుకు చేశానంటే ప్రియా వదినను లక్ష్మి అక్క నన్ను లైవ్ పెట్టు తమ్ముడు, లైవ్ పెట్టు హర్ష అన్నారు కాబట్టి పెట్టా. మీ ఇద్దరు కోసం పెట్టా లైవ్.
ఎవరో.
నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేసింది తమ్ముడు. ఎక్కడుంది అక్క ఇంగ్లీష్? దారిలో ఉందా?
వచ్చేసింది.
నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేది కదా. ప్రియా వదిన ఎక్కడా? బాగానే చేస్తున్నావు హర్ష లైవ్. ఏదో అక్క, ఏదో వదిన మీ దయ, ఏం చేయను తప్పదు. లక్ష్మీ అక్క చూపిస్తాను నాకే. ఓపెన్ జిజా మామూలుగా ఉండదు అసలు. బో ర్యాంపు
ఏంటి?
మామూలు కదా. లే లే లే.
ఏంటి ఏంటి?
చూసావా బయట ఫ్లెక్సీ లక్ష్మీ అక్క? కూర్చో. జై పవర్ స్టార్. నా ఫోన్ చూస్తారా? బ్యాక్ కవర్, నా ఫోన్ బ్యాక్ కవర్ చూస్తారా? అబ్బో ఫ్రంట్ కెమెరా కదా. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే ఇది ఫ్రంట్ కెమెరా, రివర్స్లో బ్యాక్ కెమెరా నేను చూపిస్తా. ఎట్లుంది? మామూలుగా ఉండదు, మనం బాగా అనుకో. అది జై పవర్ స్టార్. ఓ ఛార్జింగ్ 20 ఉందా? పవర్ బ్యాంక్ కూడా లేదు మా దగ్గర. 20. Super super.
6 minutes అయినా చాలు.
కొత్త వాళ్ళు ఎవరు రావట్లేదు ఏంటక్క? లక్ష్మి అక్క, ప్రియవదన
వస్తున్నారు ఇప్పుడు.
పిలవచ్చుగా ప్రియవదన. మీ బావ చిరంజీవి ఫ్యాన్, చిరంజీవి ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్, రామ్ చరణ్. మరి రామ్ చరణ్ ఫ్యాన్ ఇవాళ గేమ్ చేంజర్ మూవీ వచ్చింది, వెళ్ళారా బావా అక్క?
ఆ అక్క కూడా ఇప్పుడు లైవ్ పెట్టిందా?
లక్ష్మీ అక్క లైవ్ ఎప్పుడు పెడతావు? ప్రియ వదిన లైవ్ ఎప్పుడు పెడతావు? డ్యూటీ పడిపోయింది తమ్ముడు. ఓ ఇవాళ ఏకాదశి అయినా డ్యూటీ పడిపోయింది అక్క.
అబ్బా, అంతే ఉంది.
నేను అప్పుడు అడిగా.
ఏకాదశి చదివాను.
మీ సిస్టర్ చాలా క్యూట్.
ఏంది?
మీ సిస్టర్ చాలా చండాలంగా ఉంది. ఓ అదే క్యూట్గా ఉంది. క్యూటా నిజంగా? అంటే రేర్. 500 500 పెట్టి ఏం చేస్తాం సినిమా, ఏం చూస్తాం సినిమా. అవునక్క, మీ సిస్టర్ చాలా క్యూట్గా ఉంది. కొత్త వాళ్ళు వస్తారు అనుకున్నా. Thanks అక్క మీరిద్దరు వచ్చినందుకు. Thanks వదిన.
నానొచ్చారు.
మా అమ్మ వచ్చింది. ఈ ఏంటి కామెంట్ మాట్లాడతలేదు ప్రియా వదిన, లక్ష్మి అక్క?
ఫస్ట్
ఆ ప్రియా వదిన నాకు ఒకసారి బ్లూ ఎలా ఇవ్వాలి నేర్పి ఒకసారి, నాకు ఇవ్వడం రాదు.
ఏంది?
బ్లూ బ్లూ అంటారుగా, ఎలాగది?
ఏ
హర్ష, హర్ష పేలుతున్నాను. లైవ్ పెడుతున్నావా వదిన? ఛార్జింగ్ కూడా లేదు నా ఫోన్కి, నేను చూడలే ఛార్జింగ్. టైం పడుతుంది తమ్ముడు, నాకు కూడా అలాగే వెయిట్ చేశాను. లైవ్లో ఫ్రెండ్స్ వెయిట్ చేశాను. ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. అవునక్క, ఇది ఫస్ట్ లైవ్ కదా, అలా కొంచెం సిగ్గుగా ఏం మాట్లాడాలో తెలియక అలా ఉంది.
ప్రియవదన వెళ్ళిపోయావా? లక్ష్మి అక్క ఉన్నావా?
వీడియో లైవా?
లక్ష్మి అక్క, సాహితీ అక్క వాళ్ళ,
లైవా? లైవ్ పెడుతున్నారా?
సాహితీ అక్క వాళ్ళ అబ్బాయికి ఎలా ఉంది అక్క? సీరియస్గా అన్నారు పొద్దున్న. ఏం పర్వాలేదు, అలవాటు అవుతుంది. మన లైవ్లో చూస్తాను, ఓకేనా? నువ్వు ఎప్పుడు చేస్తావో నాకు కామెంట్ చేయి. ఇదిగో నాకు తెలియదు అక్క, నేను మామూలుగా టైం దొరికిందని అన్ఎక్స్పెక్టెడ్ ఇది. సరే అక్క, కామెంట్ చేస్తాను. హర్ష నువ్వు కూడా బాగానే నేను అక్క బాగానే ఉన్నాను నేను.
ఉంది.
హర్ష నువ్వు కూడా బాగానే ఉన్నావు. మీ అంత కాదు వదిన,
ఓకే.
మీ అంత అందంగా లేకపోయినా జస్ట్. నాతో పాటు ఇంకో సిస్టర్ వస్తుంది కదా లైవ్లో ఉన్న సిస్టర్ లక్ష్మికి హాయ్. ప్రియా మహాలక్ష్మి, ప్రియా వదిన మా లక్ష్మి అక్క హాయ్ చెప్పింది మీకు. అంతనా లక్ష్మి అక్క?
అంతే.
హాయ్ అక్క అంటుంది ప్రియా మహాలక్ష్మి వదిన లక్ష్మి అక్కకి. ఒకసారి హాయ్ అండి సిస్టర్.
ఆన్ చేయరా ఫ్లైట్ మోడ్. మూడే.
30 minutes.
బే హర్ష, అదే బాయా, బాయ్ బాయ్ వదిన. నాకు తెలుసు నువ్వు వెళ్ళిపోతావు, నాకు తెలుసు.
ఇద్దరు వెళ్ళిపోయారా? హాయ్ అక్క.
అక్క నువ్వు కూడా అవ్వా.
బాయ్.
బాయ్ తమ్ముడు, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు అక్క. సరే
అమ్మ ఇంకా లైవ్
సరే అక్క బాయ్.
మళ్ళీ నేను చూసేది.
సరే అక్క, లక్ష్మి అక్క, thanks లైవ్కి వచ్చినందుకు. బాయ్. నేను కూడా కొంచెం సేపు ఉంచి లైవ్ మళ్ళీ కట్టేస్తా లైవ్, ఎందుకంటే ఛార్జింగ్ లేదు.
రేపు దిగాలి ఇవాళ శుక్రవారం. ఇవాళ వద్దు.
ఏ మూవీకి వెళ్తా పండక్కి? ఏ మూవీకి వెళ్తాం పండక్కి? ఏ మూవీ కంటే Game changer.
Game changer.
Srikanth.
Game
సంక్రాంతికి వస్తున్నాం.
ఇంకా ఏదో ఉందా నాయన?
హాయ్ అండి.
డాకు మహారాజ్.
ఎవరికక్క? లక్ష్మి అక్క ఎవరికి? మా నాన్నక హాయ్ చెప్పింది.
పెళ్ళైన వాళ్ళు పంపించకూడదు కదా నాన్న.
పక్కన ఉన్నది ఎవరు? పక్కన ఉన్నది ఎవరు? ఇంకెవరు?
ఇంకెవరు వస్తారు?
ఏ సౌండ్ చేయకు. ఇద్దరు ఉన్నారు.
పెళ్ళి
ఇప్పుడు మనం నేను ఉండాలి.
1 2 3.
Uncle hi.
అనుకుని మామ
హాయ్
మామ చెప్పింది.
అని బాయ్.
అంకులా?
అమరు అంకుల్
1 2 4
అంకుల్ ఎవరు?
3 4 1 2.
ఏమో
ఇంకా చూడు మాట్లాడు. హాయ్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఏంటి లక్ష్మి అక్క ఒక్కదే ఉందా? డాడీ హాయ్ ఓకే అన్న.
వెళ్తావా? అంటే ఇప్పుడు చిన్న పని ఉంది, సాయంత్రం వచ్చాక వెళ్ళి వరకు దిగుతాను, లేదంటే లేదు. ఓకేనా?
ఇప్పుడు ఎందుకు నేను
ఒక్కటే ఇవాళ ఫ్రైడే వెళ్ళకూడదు, అంతేనా? సరే, మళ్ళీ వచ్చింది అమ్మమ్మ ఇంటికి వెళ్తారు.
ఇవాళ అసలు ముక్కు ఏకాదశ ఎందుకు?
ఏకాదశి కదా, ఏకాదశి ఇంట్లోనే ఉంటాను.
ఓకే
ఫోన్ చేశాడు అనిల్ ఏమన్నా?
చేయలేను. హాయ్ గాయ్స్, లైవ్ ఇక్కడితో ఆపేస్తున్నాం, మళ్ళీ
ఆపేస్తున్నాం.
ఆపేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. సాయికి సిస్టర్కి బాగు హెల్త్ బాగోలేదు, షోకి రాలేదు అంటున్నాను. సరే అక్క,
ఎవరు
పర్వాలేదు అక్క.
తీసుకొచ్చి ఇంజక్షన్ చేశారు హాస్పిటల్కి?
మా ఇంటికి రండి, మా నాన్న ఫ్రీగా ఇంజక్షన్ చేస్తున్నాడు. సాహితీ అక్క చెప్పక్క. అగో
ఏం చేశారు దగ్గర
లైవ్ లైవ్
మరి
10 లైక్స్ కూడా రాలే ఫస్ట్ లైవ్కి. బాయ్ హర్ష తమ్ముడు, బాయ్ అక్క. నేను కూడా లైవ్ ఆపేస్తున్నా. బాయ్.
వచ్చారు ఎవరన్నా లైవ్లోకి?
అలాగే ఆపేస్తున్నా.
ఇద్దరు ముగ్గురు.
ఎవరు వచ్చారు?